యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, దుర్మార్గుల కామాంధము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనంలో, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఎనిమిదో వచనంలో, ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురం ఉండి తాను చూసిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమైన అక్రమమైన క్రియలను విషయంలోనూ దినదినము నీతిగల తన మనసు నొప్పించుకొనుచు వచ్చెను. ఇదండి దుర్మార్గులు, కామాంధులు. ఈ సొదొమ గొమొర్రా పట్టణంలో వాళ్ళ కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడు అగు లోతును తప్పించెను. ఈ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నవాళ్ళు ఎవడైతే దుర్ దుర్మార్గుడు ఉంటాడో ఆ దుర్మార్గుడికి ఏమొస్తుంది? కామ వికారమైన నడవడి వస్తుంది. మంచివాడికి మంచి నడక వస్తుంది, ఈ చెడ్డవాడికి చెడ్డ నడక వస్తుంది. ఎవరు దుర్మార్గుడికి ఏమొస్తుంది? మంచి నడక రాదు. దుర్మార్గుడికి కామ వికారయుక్తమైన నడవడిక వస్తుంది. అందుకే ఈ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరంట? దుర్మార్గులు. ఇదే ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో, వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టివేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా. ఏమన్నాడండి? ఎవరట వీళ్ళు? బాలురు, వృద్ధులు. వృద్ధులు కూడా దుర్మార్గులట. ముసలితనములో కూడా వారి యొక్క దుర్మార్గము, కామతత్వము వదిలిపెట్టలేదు. బాలురులు కూడా, బాలురులు, బాలుడు అంటే అర్థము ఒక యవ్వన కాలం వచ్చినటువంటి వాడిని. బాలురులను వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి వచ్చి దేవదూతలను అడిగారు వాళ్ళు పాపము చేయటానికి. అందుకని ఈ దుర్మార్గులు కామాంధులు.
అయితే ఈ సొదొమ గొమొర్రా పట్టణములో ఉన్న దుర్మార్గుల కంటే క్రీస్తు ప్రభువారి కాలంలో ఆయన అంతకంటే భయంకరమైన దుర్మార్గులను, కామాంధులను క్రీస్తు ప్రభువారు ఆ భూమి మీద ఉన్నప్పుడు చూశాడండి. దేవుడు లోతు మనసే తన మనసులో నొచ్చుకుంటే మరి క్రీస్తు ప్రభువారు వారిని చూసినప్పుడు ఆయన మనసులో ఎలా నొచ్చుకుంటాడండి? అందుకే మత్తయి సువార్త పదో అధ్యాయం పదైదో వచనంలో చూడండి, విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశము గతి ఓర్వదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను. చూడండి, విమర్శ దినమున ఈ సొదొమ గొమొర్రా పట్టణములో ఉన్న వాళ్ళు దుర్మార్గులు, కామాంధులైతే అది మేలంట, వాళ్ళకంటే భయంకరంగా చెడిపోయినటువంటి వాళ్ళంట. ఏది యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట, విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశము గతి ఓర్వ తగినదై యుండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే సొదొమ గొమొర్రా పట్టణము బైబిల్ గ్రంథంలో ఒక భయంకరమైన పాపముతో వ్యభిచారముతో నిండిన పట్టణం అయితే దాని గతి ఓర్వ తగినదై ఉండును అని ప్రభు చెప్పుచున్నా. అంటే వారికంటే ఇంకా భయంకరమైన దుర్మార్గులు, కామాంధులు మనం కొంతమందిని చూస్తాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో యేసు ఒలివ కొండకు వెళ్ళెను. తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చి తిరిగి వచ్చి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారము పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను. అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, ఆయనను నీవేమి చెప్పుదు అని ఆయనతో నడిగిరి. ఏమన్నాడు యేసుప్రభువారు? ఆయన మీద నేరము మోపవలెనని ఆయనను శోధించుటకు ఇలాగు నడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను. ఏడో వచనంలో వారు ఆయన్ను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూసి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వెయ్యవచ్చునని వానితో వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను. తొమ్మిదో వచనంలో వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్యన నిలువబడి ఉండెను. చూశారండి, ఏ ఏ కామాంధులు దుర్మార్గులైతే సొదొమ గొమొర్రా పట్టణంలో బాలురు మొదలుకొని వృద్ధుల వరకు దేవదూతలతో పాపము చేయాలనుకున్నారో వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తీసుకొని వచ్చారండి. విషయం ఏంటంటే, ధర్మశాస్త్రం ప్రకారము వ్యభిచారము చేసినప్పుడు ఇద్దరినీ రాళ్లతో కొట్టి చంపాలి, ఒక్కలనే రాళ్లతో కొట్టకూడదు.
ఒకవేళ ఆ స్త్రీకి ఇష్టము లేకుండా అతను బలత్కారముగా ఆ స్త్రీని తప్పు చేస్తే పురుషుని ఒక్కనే రాళ్లతో కొట్టి చంపాలి. ఒకవేళ ఇద్దరిగిన తప్పు చేస్తే ఇష్ట ప్రకారం ఇద్దరు వ్యభిచారం చేసినా ఇద్దరిని రాళ్లతో కొట్టి చంపాలి. ఇక్కడ స్త్రీని తీసుకొని వచ్చారు, పురుషుని తీసుకొని రాలేదు. ఎందుకంటే ఆయన మీద నేరము మోపాలని, ఆయన్ను శోధించటానికి తీసుకొని వచ్చారు. అయితే ఇక్కడ ఎవరంట? బాలురు మొదలుకొని బాలురు మొదలుకొని వృద్ధుడు వరకు వచ్చారండి. వీరెవరంటే దుర్మార్గులు, కామాంధులు. అందుకే దుర్మార్గుడికి కామం ఎక్కువ ఉంటుందండి. దుర్మార్గులు, కామాంధులు. ఇంకా కొంతమంది కామాంధులు ఎలా ఉంటారో మనము ఇంకొక లేఖనం చూసుకుందాం. యూదా పత్రిక నాలుగో వచనంలో, ఏలైనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు. ఎలా అంట? పబ్లిక్లో అందరు కనపడేటట్టు కదంట, రహస్యముగా గొర్రె బొచ్చు, గొర్రె చర్మము ధరించుకొని రహస్యముగా దొరబడి ఉన్నారు. వారు భక్తిహీనులై మన దేవుని కృపను, ఎవరంట వీళ్ళు? భక్తిహీనులు. ఏం చేస్తున్నారు? దేవుని కృపను కామతురత్వమునకు దుర్వినియోగపరుస్తూ. ఇందాకలు మనం చెప్పుకున్నాం ప్రకటన గ్రంథంలో, బిలాము లాంటి బోధ, యెజెబెల్ లాంటి బోధ, వ్యభిచారము చేయవచ్చు, తప్పు లేదని చెప్పేవాళ్ళు లేరా? ఉన్నారండి. అందుకనట దేవుని యొక్క కృపను కాముతరత్వమునకు మారుస్తారు. మన అద్వితీయ నాథుడను ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడి ఉన్నారు. వీరికి తీర్పు పూర్వకాలమందే సూ సూచించబడి ఉన్నది. ఈ దుర్మార్గులు కామతురత్వమునకు దేవుని యొక్క కృపను దుర్వినియోగపరచువాలని. మనము కృపచేత రక్షింపబడితే ఆ రక్షింపబడినటువంటి వీరు దేవుని యొక్క వాక్యమును కామతురత్వమునకు మార్చుచు దేవుని యొక్క కృపను దుర్వినియోగపరిచేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. రక్షింపబడినటువంటి వాళ్ళు దుర్మార్గులు, కామాంధులు ఉంటే, రక్షింపబడినామని చెప్పి గొర్రె చర్మం కప్పుకున్న క్రూరమైన తోడేళ్ళు దేవుని వాక్యమును కామతురత్వమునకు మారుస్తూ దేవుని కృపను దుర్వినియోగపరుస్తున్నారని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే ప్రియ సహోదరుడా, ఈ కామాంధము ఎవరికి పుడతారంటే దుర్మార్గులు. అప్పటి కామము కోసము, కొంత కామము కోసము జీవితాలు కూలిపోతాయి, కాపురాలు కూలిపోతాయి. నాలుగు రోజుల కామము కోసము మరి ఒకటి జీవితాన్ని నువ్వు నాశనం చేయకూడదు. అది భయంకరమైన పాపము, భయంకరమైన వ్యభిచారం. అది దేవుడు దానిని అసహించుకుంటాడు.
అందుకే బైబిల్ చెబుతుంది దుర్మార్గుల కామాంధము. సొదొమ గొమొర్రా పట్టణంలో ఎలా దుర్మార్గులు ఉన్నారో క్రీస్తు ప్రభు వారి కాలంలో చూస్తున్నాము. నేటి దినములలో కూడా దుర్మార్గులు కామాంధులను మనం చూస్తున్నాము. అయితే వీళ్ళు ఎలా తప్పింపబడతారంటే వాళ్ళు దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొంది రక్షింపబడితే ఆ దుర్మార్గుల యొక్క కామాంధం అనేది పోతుంది. రక్షింపబడకుంటే వాళ్ళు నశించిపోతారని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.